ఈ రోజు కోరమాండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ వారు మహిళలకు స్వయం ఉపాధిలో భాగముగా యాభై ఎనిమిది వార్డులో అన్ని గ్రామాల నుంచి మహిళలకు స్వయం ఉపాధి పొందే నిమిత్తం మూడు వీలర్స్, ఆటో, నాలుగు వీలర్, కార్ లకు డ్రైవింగ్ నందు శిక్షణ ఇచ్చి డ్రైవింగ్ లైసెన్స్ ఏర్పాటు చేసి వారికి ఉపాధి కల్పించే ఉద్దేశంతో ఫెమీ రైడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ అను సంస్థతో ఒప్పంద భాగస్వామ్యం చేసుకుని సుమారు నాలుగు లక్షలు వ్యయంతో ఈ శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం నకు ముఖ్య అతిథిగా కోరమాండల్ సంస్థ డీజీఎంహెచ్ఆర్ రెడ్డిపల్లి శ్రీనివాస్ రావు, J Mahesh, finance head S Venkataramana, C S R manager, Coromandel ladies club members, C S R ప్రతినిధి వేణుగోపాల్ రెడ్డి, ఫెమీ రైడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ డైరెక్టర్ రాధిక బెహరా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సుమారు ఇరవై రెండు మంది మహిళలకు శిక్షణ ఇవ్వనున్నారు.